క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధన చేయటం అనేది ఎంతోమంది సేవకులు చెబుతున్నారు. నేనేమంటానంటే క్రిస్మస్ అంటే క్రీస్తుని గుండెల్లో పుట్టాల. వెదకని చోటే లేదు నా దేవుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. వెదకి తిని వేసారి తిని అంతటా తిరిగి తను కానరాక నే కలత చెందితి. వేదనతో శోధనతో కన్నీరు కార్చితి, వేదనతో శోధనతో కన్నీరు కార్చితి. నాలోకి తొంగి చూస్తే నా గుండెలో ఉన్నాడు, నాలోకి తొంగి చూస్తే నా గుండెలో ఉన్నాడు. ప్రేమే దేవుని స్వభావము, ప్రేమే దేవుడు, ప్రేమే దేవుని స్వభావము, ప్రేమే దేవుడు. వెదకని చోటే లేదు నా దేవుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. కొండలను కొండ కోనడిగా నా ప్రభు ఎక్కడని, జల జల పారే సెలయేటి నడిగా నా ప్రభు ఎక్కడని. ఉలుకే లేదు పలుకే లేదు జవాబే లేదు, ఉలుకే లేదు పలుకే లేదు జవాబే లేదు. నాలోకి తొంగి చూస్తే నా గుండెలో ఉన్నాడు, నాలోకి తొంగి చూస్తే. కాబట్టి రెండు వ్యక్తులు చెబుతా. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ప్రభు నీతో ఉన్నారు, పవిత్రాత్మ ప్రభావంన నువ్వు గర్భం ధరిస్తావు, ఆయన దేవుని కుమారుడు అనగానే ఆ వర్తమానం విన్నటువంటి మరియమాత, ఇదిగో నేను ప్రభువుకి ఏమంది, వింటే సరిపోదు, దానిని స్వీకరిస్తేనే నీ బ్రతుకులో యేసై ఉన్నట్టు. నేను మరలా చెబుతున్నా, మరియమ్మ వచన ప్రవచనం విన్నది, దేవదూత చెప్పిన ప్రవచనం విన్నది. వినిన తరువాత అంటుంది, నేను ప్రభువుకి దాసురాలని, ఆయన మాట చొప్పున నా బ్రతుకు నెరవేరునుగాక. అంటే వర్తమానము విన్నటువంటి మరియమాత లేదా మరియ తల్లి లేదా మరియమ్మ యేసు ప్రభువుని హృదయంలోకి స్వీకరించింది. ఆదివారం ఆదివారం వాక్యం అంటున్నారు, నీ బతుకులో దేవుడు ఉన్నాడా?
ఫస్ట్ది. రెండవది వినండి జాగ్రత్తగా. యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు నీవు భయపడవలదు. ఆమె పవిత్రాత్మ ప్రభావమున గర్భము ధరించినది. నీవు ఆయనకి యేసు అని పెట్టము, ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడతాడయ్యా, లోకరక్షకుడని చెబితే నిద్ర నుండి మేలుకొని మరియమ్మని స్వీకరించాడు. వినండి, నిద్ర నుండి మేలుకొని. నేను రెండు చెబుతా. ఒకటి, మరియలో యేసు ప్రభు అని అన్నారు. రెండవది, మరియ దేవుని అనుగ్రహమును పొందుకొని ఉన్నది. అయితే వర్తమానం విన్నటువంటి యోసేపు మరియను స్వీకరించారు, మరియలో ఉన్న యేసయ్యను కూడా. ఈరోజు క్రిస్మస్ పండుగ చేస్తాం మనం, మంచిది, చాలా మంచిది. అయితే ఒక పాస్టర్ గారిని చూస్తే ఇంకో పాస్టర్ గారు మొహం మాడుతాడు, ఒక సంఘం ఇంకొక సంఘాన్ని చూస్తే మొహం మాడుతాడు, ఈయన ఇక్కడికి వచ్చాడు రా బాబు అంటాడు. యోసేపు విన్నాడు, స్వీకరించారు. మరియమ్మ విన్నారు, స్వీకరించారు. నువ్వు ఆదివారం ఆదివారం వాక్యం విని పక్కమటోళ్ళు మొహం చూసి ఇంతలావు పెట్టుకుంటే నీలో యేసయ్య పుట్టాడా పుట్టలేదా ఆలోచన చేయండి. మీకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకే ఇంట్లో ఉంటారు, భార్య భర్తతో మాట్లాడదు, భర్త భార్యతో మాట్లాడదు. ఒకే ఇంట్లో ఉంటారు, ఆ అత్త కోడలతో మాట్లాడదు, కోడలు అత్తతో మాట్లాడదు. ఒకే ఇంటిలో ఉంటారు, ఒకే సంఘంలో ఉంటారు, ఒక సంఘ కాపరి ఇంకొక సంఘ కాపరి ఎడల రాజకీయం చేస్తూ ఉంటాడు. మనమందరం యేసయ్య దేవుని బిడ్డలం. యేసునామమున ప్రార్థన, యేసునామమున స్వస్థత, యేసునామమున మహిమ అంటాడు. అది లూథరైనా, ఆర్సీఎం అయినా, పెంతుకోస్తైనా, బేతోళ్ళైనా, హోసే హోసానైనా, లేకపోతే బైబిల్ మిషన్ అయినా, మా వాళ్ళనే మాకు మాకు గొప్ప, పక్క వాళ్ళ మొహం చూసి మారుతారు. ఒక చేతికి ఎన్నేళ్ళు ఉన్నాయి? సమానంగా ఉండయా? యాకోబుకి ఎంతమంది కొడుకులు? సమానంగా ఉన్నారా? యేసయ్య పేరు పెట్టి పిలిచిన శిష్యులు ఎంతమంది? సమానంగా ఉన్నారా? నరులు. అతడు చెడ్డవాడు, పనికి మాలినవాడు, పాపాత్ముడని తెలిసి కూడా ప్రేమగా వెళ్ళి పలకరిస్తేనే నీలో క్రీస్తు ఉన్నట్టు, అప్పుడే నీ బ్రతుకులో క్రీస్తు పుట్టినట్టు. అతడు పనికి మాలినోడు, చెడ్డోడు, వాడు నా ఇంటికి రాకూడదు, వాడితో నేను మాట్లాడకూడదు అంటారు. ఇంకొంతమంది ఉంటారు, ఏ అన్యులతో మనకు సంబంధం ఉండకూడదు అంటారు. నేనేమంటానంటే, పాపుల ఇంటికి వెళ్ళాడు, పాపుల మనసు మార్చాడు. మరి నువ్వు పాపులతో మాట్లాడుకున్న వాడి మనసు ఎట్ట మారుతా? మళ్ళీ నువ్వు మాత్రం చెబుతా, నేను రక్షణ పొందా, నేను రక్షణ పొందా, నేను రక్షణ పొందా, నాలో యేసయ్య ఉన్నాడు, నా దేవుడు జీవం కలిగిన వాడు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు సర్వాంతరమే అంటావే కానీ ఇవ్వటల్లా ఎవరిని? యేసయ్యని. Do you share Christ? క్రీస్తుని ఇస్తున్నావా? ఇవ్వట్లా. ఎందుకు ఈ మాట చెబుతున్నా? ఈ రోజున మనం ప్రపంచం అంతటా అటు గోవా దగ్గర నుండి ఇటు వైజాగ్ వరకు తిరుగుతూనే ఉన్నాం. ఏ క్రైస్తవ దేవాలయం మీద చూసినా స్టార్ వెలుగుతుంది. గుడి మీద స్టార్ ఉండగానే గుండెల్లో స్టార్ లేడు. ఆ స్టార్ మన ప్రభువుని యేసయ్య. అర్థమైందా? ఇంటి మీద స్టార్ పెట్టుకుని మాది బాగుందా, లైట్లు బాగుండే, కలర్ బాగుందని చెప్పుకుంటే సరిపోతుంది.
అర్థమైందా? ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్ అని రేట్లు వేస్తే సరిపోదమ్మా. చివరికి ఈ మూడో వచనం చెప్పి నేను ముగిస్తా. యేసు ప్రభు వారు ఎక్కడ పుట్టారు? పశువులు ఎక్కడ పుట్టారో తెలియదు, చివరికి పొత్తిగుడ్డలో చుట్టబడి అని అన్నారు. ఎందుకు? ఆయనకి సత్రములో, ఆయనకి సత్రములో ఇశ్రాయేలు ప్రజలు ప్రవచనం అర్థం చేసుకోవాలా, యూదులు ప్రవచనం అర్థం చేసుకోవాలా, రాజులు ప్రవచనం అర్థం చేసుకోవాలా, వర్తమానాన్ని అర్థం చేసుకోక ఎప్పుడో వస్తాడు చూద్దాంలే అని హృదయం అంతా పాపం పెట్టుకొని మరియమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే రానీయకుండా ఉంటే చివరికి ఆయనకి పశువులు పాకే దిక్కయింది. ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు యేసు ప్రభుని వాడు కోసం పుట్టిన యేసయ్యను వారి మధ్యలోకి ఆహ్వానించలా, అందుకే ఆయన పశువుల పాకలో పుట్టాడు. ఈ రోజున నీ ఇంట్లో దేవుని బిడ్డలారు నీ గుండెల్లో యేసయ్యకి స్థానం లేకపోతే ఆయన అన్యులకి వెళ్ళిపోతాడు. కొర్నేలికున్నటువంటి భక్తి ఈ రోజున చాలా మందికి లేదండి. కాబట్టి క్రిస్మస్ పండగ అంటే దేవుని బిడ్డలారు డ్యాన్స్ వేయటం, పాటలు పాడటం, బాగా వేసాం, మేకప్ వేసుకోవటం, ఇవన్నీ ఏమో నాకైతే తెలియగా నేను ఒకటే, నా గుండెలో యేసయ్య ఉన్నప్పుడే నాకు అది క్రిస్మస్. నాతో క్రీస్తు ఉంటే మీ అందరికి ఇచ్చేస్తా. ఎందుకంటే క్రీస్తు తన కోసం ఎప్పుడు బ్రతకలా, నీలో క్రీస్తు ఉంటే నువ్వెప్పుడు నీ కోసం బ్రతకు. కాబట్టి ఈ క్రిస్మస్ వర్తమానాన్ని ఆ భగవంతుడు దీవించునుగాక. ఇక మరి ఈ రోజున గొప్ప అవకాశం, చిన్నోణ్ణి.